మసకబారిపోతున్న పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువు. ఓయూ పరిధిలో 44 ఎంబీఏ కళాశాలలు ఇష్టరాజ్యం. పేద విద్యార్థుల భవిష్యత్తుతో కాలేజీల ఆటలు. అడిషనల్ డైరెక్టర్ను కలిసిన యాజమాన్యాలు. అప్పటి వీసీ ఛాంబర్లో చక్రం తిప్పే ఓ పర్సన్. అతని కలిసే నోటిఫికేషన్ అయిపోయినట్టేనా? భారీగా డబ్బులు చేతులు మారినట్టు అనుమానాలు. ఉన్నత విద్యా మండలి చైర్మన్ కు తెలుసా? దీనిపై osmania_university వీసీ నిర్ణయం ఏంటి? ఈడీ సిబిఐకి ఫిర్యాదు చేస్తాం సిజేఎస్ అధ్యక్షులు.
రైట్. సో 2024 ఫిబ్రవరి నోటిఫికేషన్ సమయంలో ఒక లోపాయికారి ఒప్పందం జరిగిందంట.
అయితే
3 నెలల క్రితం నోటీసులు, మరి చర్యలకు ముహూర్తం ఎప్పుడు?
ఎప్పుడు?
ఇంకా చదువు చారెడు బలపాలు దోషుడు అన్నట్టు రాష్ట్రంలో ఉన్నత విద్య సాగుతుంది. గల్లీకొకటిగా పెరిగిపోయిన డిగ్రీ, పీజీ కాలేజీలు పేద విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేస్తున్నాయి. రాజకీయ డబ్బు పలుకుబడితో పెద్ద ఎత్తున విద్యా సంస్థలు ఏర్పాటు చేస్తూ కేవలం డబ్బు సంపాదనే ధ్యేయంగా పనిచేస్తున్నాయి. అధికారులకు మామూలు ముట్ట చెప్తూ కనీసం అర్హత లేని ఫ్యాకల్టీ రిక్రూట్ చేసుకొని కొద్దో గొప్ప లాంటి క్యాంపస్లు చూపించి బడా కాలేజీలు విర్రవీగుతున్నాయి. వేలల్లో లక్షల్లో ఫీజులు తీసుకుంటూ విద్యార్థులకు పూర్తిగా న్యాయం చేయటం లేదు. యూనివర్సిటీ నిబంధనలు సైతం పాటించడం లేదు. పొలిటికల్ లీడర్ల అండతో నడిచే కాలేజీలు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నాయి. తెలంగాణలో ప్రతి ఏటా లక్షల్లో గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసి బయటకు వస్తున్న విద్యార్థులు చివరకు ఎలాంటి ఉద్యోగ ఉపాధి పొందలేకపోతున్నారు. లక్షలాది రూపాయలు పెట్టి 3 నుంచి 6 సంవత్సరాలు చదివితే చిన్నా చితకా ఉద్యోగాలు దిక్కవుతున్నాయి. కాలేజీ పైన ఉన్నత విద్యా మండలి నిఘా కొరవడిందని కొట్టడం కనిపిస్తుంది. సదరు కళాశాల యాజమాన్యాలు అమ్ముడిపోయి వారికి అనుకూలంగా పనిచేస్తున్న ఆరోపణ కూడా లేకపోలేదు. ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి డిగ్రీ, ఎంబీఏ లాంటి ఉన్నత చదువులు పూర్తి చేసి తమ కుటుంబాన్ని ఉన్నత స్థానంలో నిలపాలనుకునే విద్యార్థి కల కలగానే మిగిలిపోతుంది.
అయితే దీనిపై సిబిఐ ఈడీకి ఫిర్యాదు చేస్తాం. వసం ప్రేమ్ కుమార్. పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతుంటే ఉన్నత విద్యా మండలి అధికారులు నిమ్మకు నీరెత్తుతూ ఉంటున్నారా? పేక్ కాలేజీల యజమాన్యాలతో అవినీతి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. నోటిఫికేషన్ సమయంలో జరిగిన అటువంటి యూనివర్సిటీల ఆడిట్ సెల్ అధికారులు ప్రైవేట్ ఎంబీఏ కళాశాల భాగోతాన్ని అంతా కూడా ఆధారాలతో సహా సిబిఐ ఈడీకి ఫిర్యాదు చేసే మొత్తం బండారం అంతా బయటకు పడుతుందని, అప్పుడు యూనివర్సిటీ యొక్క ప్రతిష్టను, విద్యార్థుల భవిష్యత్తును కాపాడవచ్చని మసరం ప్రేమ్ కుమార్ తెలియజేశారు. దీనికి సంబంధించిన నోటీసులు కూడా జారీ చేసినారంట. వివరాలు ఇవి.
సో దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో మనం చూస్తున్నాము డబ్బుకు లోకం దాసోహం అనే విధంగా ఏ కాలేజీలకు కూడా పర్మిషన్స్ ఉండవు. అంతా కూడా వీళ్ళు ఫేక్ సర్టిఫికెట్లు, ఫేక్ పర్మిషన్తో చేస్తారు. ఇక్కడ మనకి మెయిన్ గా నోటీసులు ఇచ్చిన కాలేజీలు చూసుకుంటే Kingston PG college Cherlapally RR district, ఆ తర్వాత Omega PG college MBA Ghatkesar, man power development college Moulali Hyderabad, KPRIT college of engineering autonomous అండి ఇది ఘట్కేసర్ ఆర్ఆర్ డిస్టిక్. వీటన్నింటికి కూడా నోటీసులు వచ్చినాయి అంటండి. వీళ్ళు దాదాపు విద్యా వ్యవస్థ మొత్తం కూడా ఊరికే పై పైకి షో చేస్తా పెద్ద పెద్ద బిల్డింగ్లు పెద్ద పెద్ద పెట్టి ఫ్యాకల్టీలు ఉండరు అక్కడ, లక్షల లక్షల ఫీజులు కడతారు. ఇప్పుడు మనకి దాదాపుగా డిగ్రీ పూర్తి చేయాలంటే, బీటెక్ పూర్తి చేయాలంటే 5-6 లక్షలు పెడితే బీటెక్ పూర్తి కాని పరిస్థితి ఉంది. మరి అంతకు తగ్గ నిజంగా ఫ్యాకల్టీస్ ఉన్నారా అక్కడ? అంత స్టాండర్డ్గా చెప్పే ఫ్యాకల్టీస్ ఉన్నారా అక్కడ అంటే దాదాపుగా లేరని చెప్పొచ్చు. మరి దీనిపై ఎవరు పట్టించుకోవాలి, ఎవరు మాడాలి అంటే మనకి విద్యాశాఖ మంత్రి లేడా?
మంత్రి ఎక్కడ? మంత్రి లేడు కదా
ముఖ్యమంత్రి గారు ఏమంటారు, విద్యాశాఖను మాత్రం నేను వదలను, నా దగ్గరే పెట్టుకుంటా అంటారు. ఈ సంవత్సరం మనం చూస్తే తెలంగాణలో విద్యా వ్యవస్థ ఎంత దిగజారిపోతుంది, day by day day by day మనం ప్రతిరోజు చూస్తే అసలు యాక్చువల్లీ మనకి ఇప్పుడు చూస్తే కనుక ప్రతి చోట ఇంటర్ కాలేజీలు నడుస్తున్నాయి. ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయింది, అయిపోయినా కాలేజీలు నడుస్తున్నాయి. తర్వాత 10th exams పూర్తి అయిపోయిన తర్వాత ఇంటర్ నోటిఫికేషన్ వస్తే గానీ మనకి కాలేజీల అడ్మిషన్స్ పెట్టకూడదు, కానీ అడ్మిషన్స్ అయిపోతున్నాయి.
అసలు. ఇంకా దీనిపైన మనం చర్చించుకున్నట్టయితే సార్, ఎక్కడ చూసినా కూడా విద్యా వ్యాపారం అనేది మొదటి స్థానంలో ఉంది తెలంగాణలో.
అంతేగా,
ఎక్కడ చూసినా దోపిడే. అది కాకుండా విద్యా సంస్థలు ఏం చేస్తాయంటే కూడా ఈ వీటికి సంబంధించినటువంటి విద్యార్థులకు సంబంధించినటువంటి బుక్స్ కానీ యూనిఫామ్స్ కూడా వాళ్ళ స్కూల్లో కొనాలనేది ఒక నిబంధన ఏర్పాటు చేశారు.
అవును
దీని ద్వారా ఏమవుతుందంటే కేవలం 1000 రూపాయలకు వచ్చే బుక్స్ వాళ్ళు 10,000 రూపాయలు డిమాండ్ చేస్తా ఉన్నారు. కానీ ఆ తల్లిదండ్రులకు తప్పట్లేదు లేదు, ఇక్కడ కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. 1000 రూపాయల బుక్స్ 10,000కు అమ్ముతూ ఆ విధంగా కూడా దోచుకుంటున్నారు.
సో ఇక్కడ చూస్తే మనం ఈ వార్తలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కొన్ని మార్పులు చేస్తూ వస్తుంది. అందులో భాగంగానే ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా చేంజెస్ చేసింది. యూనివర్సిటీలకు వీసీలు నియమిస్తూ వచ్చింది. కానీ తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచాడన్న చందంగా విద్యా వ్యవస్థలో ఎటువంటి మార్పులు రాలేదు. osmania_university కొత్తగా వచ్చినటువంటి వైస్ ఛాన్సలర్ కుమార్ బాధ్యతలు చేపట్టాక ప్రైవేటు కళాశాలల ప్రక్షాళన పెద్ద ఎత్తున జరుగుతున్న ప్రచారం జరిగింది. దానికి తగ్గట్టుగా క్రియారూపం దాల్చాలని ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. 2024 ఫిబ్రవరి MBA కళాశాలల నోటిఫికేషన్ సమయంలో స్క్రూటినీ, సెలక్షన్ కమిటీల పేరు మీద ప్రతి కళాశాల నుండి ఒక్కొక్కరుగా బలవంతంగా బాదుకుంటూ వచ్చి వీసీ ఛాంబర్లో చాలా ఏళ్లుగా పాతుకుపోయిన ఆఫీసర్ని కలిసి ముడుపులు అప్పచెప్తే తప్ప నోటిఫికేషన్ జరగలేదని ప్రైవేట్ యాజమాన్యాలు చెప్పడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. డబ్బుకు లోకం దాసోహం అన్నట్టుగా కొంతమంది ఉన్నత విద్యాశాఖ అధికారులు లంచాలు తీసుకుంటూ అట్టి కాలేజీ యాజమాన్యాలు ఒత్తాసు పలుకుతున్నారు. వాస్తవానికి osmania_university పరిధిలో 500 పైగా డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. ప్రతి కళాశాల నుంచి సుమారు 5,000 నుంచి 10,000 రూపాయలు ఇతగాడికి ఇస్తున్నట్టు సమాచారం. అంటే ఎంతలా వారికి వారధిగా ఉన్నా అర్థమవుతుంది. ఇతను ప్రతి సర్క్యులర్ను, ఆర్డర్లను మరియు ఫిర్యాదు చేసిన కాపీలను సెకండ్లలో ప్రైవేట్ యాజమాన్యాలకు చేరవేయడం ఇతని స్పెషాలిటీ. డిగ్రీ మరియు పీజీ కళాశాలలో తనిఖీలకు వెళ్ళేటప్పుడు ఆడిట్ సెల్ అధికారులు ఇతగాడినే తీసుకెళ్తున్నారంటే ఎంత నమ్మకం కలిగిన వ్యక్తో ఇట్టే మనకు తెలుస్తుంది. ఇంతకీ ఎవరా అతగాడు, అతను ఎందుకు తీసుకెళ్తున్నారు? ఈ అంశాన్ని మనం మాట్లాడదాం. మనతోటి ఇప్పుడు మాసారం ప్రేమ్ కుమార్ గారు ఉన్నారు. గుడ్ మార్నింగ్ ప్రేమ్ కుమార్ గారు.
Good morning సాయి గారు బాగున్నారా?
బాగున్నా, చెప్పండి. ఏంటి ఇప్పుడు ఎవరు ఇతగాడు, ఇతన్ని ఎందుకు వెంట పెట్టుకొని తీసుకెళ్తున్నారు? ప్రతిదానికి అతనికి 5,000 నుంచి 10,000 సమాచారం అని చెప్పారు. ఎవరు అసలు అతను?
ఆయన యాక్చువల్గా పేరు ఇంకా బయట పెట్టలేదు సార్, పెట్టొద్దని పెట్టలేదు.
ఓకే.
ఆయన ఆడిట్ సెల్ లోనే ఉంటాడు, ఆడిట్ సెల్ డైరెక్టర్ ఆపోజిట్ లోనే ఉంటాడు ఆయన కుర్చీ.
ఓకే.
మరి ఆయన ఎందుకు నమ్ముతారు అనేది ప్రపంచం అంతా గమనించాలి. ప్రతి డిగ్రీ కాలేజీ 5 నుంచి 10,000 రూపాయలు ఆయనకు ఏడాది చొప్పున ఎందుకు ఇస్తారో తెలియాలి బయటికి.
ఓకే.
యూనివర్సిటీ అధికారులు, వైస్ ఛాన్సలర్ గారు ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టాలి. సో ఏ సర్క్యులర్ రిలీజ్ అయినా, ఏ యొక్క గైడ్ లైన్స్ రిలీజ్ అయినా, ఏ ఇన్స్పెక్షన్, ఏ రాటిఫికేషన్ ఏదున్నా కూడా మనోడు ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాడు, అలర్ట్ చేసి పడేస్తాడు.
ఓకే. ప్రైవేట్ కాలేజీలకి.
ప్రైవేట్ కాలేజీలకి ఏ లొసుకులున్నా, ఏ ఒక్క కాన్ఫిడెన్షియల్ ఉన్నా కూడా ఇమ్మీడియట్ ఆయన ఇన్ఫార్మ్ చేసేస్తాడు.
ఓకే. ఓకే.
ఏం పద్ధతి సార్ ఆయన అడ్డగోలు వ్యవహారం చేసుకుంటా. యూనివర్సిటీ అధికారులు, ఆడిట్ సెల్ అధికారులు కూడా ఇతన్ని తీసుకొని పోతారు.
ఓకే. మరి కొత్తగా వచ్చిన వీసీ కూడా
ఏ ముడుపులు తీసుకురావాలన్నా ఈయన పోవాలి, ఈయన పోయి తీసుకొస్తాడు.
కొత్తగా వచ్చిన వీసీ కూడా ఏం చర్యలు తీసుకోలేదు ఇతని పైన?
వీసీ గారు యాక్చువల్గా వెరీ సీరియస్ గానే ఉన్నారండి దాని మీద. కాకుంటే ఏంటంటే ఎందుకు ఇంకా ఫాస్ట్ గా నిర్ణయం తీసుకోవట్లేదు అనేది మాకు ఆలోచన వస్తుంది అంతే తప్ప ఆయన తీసుకోరని మాకు ఇంకా కాన్ఫిడెన్స్ అట్లా ఏం లేదు.
ఓకే. ఓకే. ఓకే.
100% తీసుకుంటాడు. ఎందుకు డిలే అవుతుంది అనేది మాకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఎందుకంటే దాదాపు 4 నెలలు నడుస్తుందండి.
అవునవును.
ఫస్ట్ 21 కాలేజీలకు నోటీసులు ఇచ్చారు, ఇంకా 23 కాలేజీలకు నోటీసులు ఇవ్వాలి, ఇంతవరకు ఇవ్వలే.
ఓకే.
మరి ప్రైవేట్ కాలేజీల్లో ప్రైవేట్ మేనేజ్మెంట్స్ మొత్తం వచ్చి ఆడిట్ సెల్ డైరెక్టర్ని కలిసిరు. కలిసి వాళ్ళు ఏదో లెటర్ ఇచ్చుకుని వాళ్ళు మా ఒక్కరికే కాదు చాలా మంది ఉన్నాయని చెప్పుకుంటున్నారు వాళ్ళు వచ్చి.
ఓకే.
సో అంటే వీళ్ళందరికీ తెలుసండి ఇదంతా వ్యవస్థ మొత్తము ఆల్రెడీ పొల్యూట్ అయిందని, ఆల్రెడీ అడ్డగోలు ఎవరో నడుస్తుందని వీళ్ళందరికీ తెలుసు.
ఓకే.
కాకుండా ఏంటంటే ఇప్పుడున్న అధికారులు సహకరించట్లేదు అనేది బాధపడుతున్నారు మేనేజ్మెంట్.
ఓకే. ఓకే.
పోయినసారి అధికారులు బాగానే డబ్బులు తీసుకునేది, అన్నిటికన్నీ సహకరించేది కదా. మీరు ఎందుకు ఇంత స్ట్రిక్ట్ చేస్తున్నారు, ఎందుకు మీరు కంప్లైంట్ చేయాలని నోటీసులు ఇస్తున్నారు, ఎందుకు చర్యలకు రంగం సిద్ధం చేస్తున్నారు అనేది బాధపడుతున్నారు వీళ్ళు.
ఓకే అండి. ఓకే.
ఒక పక్కనేమో గవర్నమెంట్ ఏమో సీఎం గారేమో అధికారులు మొత్తం ఏసీ గదులు వదిలి మీరు ఫీల్డ్ లోకి వెళ్ళండి, మీ ప్రజల్లోకి వెళ్ళని ఆయన చెప్తున్నారు. విద్యా వ్యవస్థను బాగు చేయాలని చెప్పి, విద్యా వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేయాలని ఏమో ఆయన కంకణం కట్టుకున్నాడు.
ఓకే.
వీళ్ళేమో ఈ మహానుభావులేమో ఒక్కరు కూడా ఆ రూమ్ వదిలి బయటకు వెళ్ళరు, కంప్లైంట్స్ వచ్చినా చూసుకోరు, ఫీల్డ్ లోకి వెళ్ళరు, ఎంక్వైరీకి వెళ్ళరు, టైం పాస్ చేస్తారు.
ఓకే. ఓకే.
ఎట్లా మారుస్తారండి విద్యా వ్యవస్థను? యూనివర్సిటీని భ్రష్టు పట్టించారు దొంగలు అందరు కలిసి, అధికారులు ఏంది, మేనేజ్మెంట్స్ ఏంది.
ఓకే. అదేలే.
ఇంకొక 2-3 రోజుల్లో ఈ వీటిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చెప్పాలి.
రైట్.
లేదు అంటే అధికారుల డబ్బులు కూడా ట్రాన్సాక్షన్స్ కూడా బయట పెట్టబోతున్నాం త్వరలో. అది కూడా మీ ఆదాబ్కి ఇస్తున్నాం.
ఓకే. ఓకే అండి. ఓకే. రైట్ అండి. రైట్ ప్రేమ్ గారు, thank you అండి. Thanks for సో అదండి, ఎవరో ఒక అతనికి దాదాపు ప్రతి ఏ నోటిఫికేషన్ కావాలన్నా లేకపోతే ఏం చేయాలన్నా అతను పట్టుకుంటే పని అయిపోద్ది అంట.
Thank you అండి, thank you, నమస్తే.
మరి కొత్తగా వచ్చిన వీసీ అన్న అతనిపైన చర్యలు తీసుకుంటాడో చూస్తూ ఊరుకుంటాడో చూడాలి మరి మనం.